Praise Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రార్థన అనేది మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. సగటు క్రైస్తవుడు ప్రార్థన లేకుండా జీవించలేడు. ప్రార్థన చేయకపోతే పాపమే. ప్రార్థన లేకపోతే దేవుని నడిపింపు ఉండదు. ప్రార్థన లేకపోతే ఆత్మీయ బలం కూడా ఉండదు. ప్రార్థన చేయకపోతే శోధనలను జయించలేము. వేకువజాము ప్రార్థన ఈ దినమంతటి కొరకు శక్తినిచ్చేదిగా ఉన్నది. రండి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మనమందరము దేవుని ప్రార్థించడానికి, ఈ దినాన్ని ప్రార్థనతో ప్రారంభించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఒక పాటతో మనము దేవుని ఆరాధన చేద్దాం. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీదు కృపయే నిరంతరము నిలచియుండునుగా. నీదు కృపయే నిరంతరము నిలచియుండునుగా. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా.
రండి, ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ఒకటవ దిన వృత్తాంతములు పదహారో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి లేఖన భాగం దావీదు దేవుని స్తుతించడానికి వ్రాసిన ఒక గొప్ప కీర్తనలోని ఒక చిన్న వాక్యం. దేవుని మందసాన్ని దావీదు ఓబేదెదోము ఇంటి నుండి తీసుకొని వచ్చి ఒక ప్రత్యేకమైనటువంటి స్థలంలో మందసాన్ని పెట్టిన తర్వాత ఆయన ప్రజలందరూ ఆరాధించడానికి దావీదు రాసిన ఈ గొప్ప కీర్తన ఆసాపు చేతిలో పెడితే అక్కడ ఆసాపు, ఆయన గాయక బృందము, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ పాడిన గొప్ప ఆరాధన కీర్తన ఇది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఘనత ప్రభావములు, బలములు, సంతోషము ఆయన సన్నిధిలో ఉన్నవని ఆనాడు ప్రజలందరూ ఆయన చేసిన ఘనకార్యాలన్నీ జ్ఞప్తికి తెచ్చుకుంటూ పాడినారు పాట. మనమందరము కూడా ఈనాడు ఆ ఘనత వహించినటువంటి ఆ దేవుణ్ణి, మనకు రక్షణ ఇచ్చినటువంటి ఆ దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉంటున్నాం. కనుక ఈ వేకుజాములో దేవుని స్తుతించడం అనేది చాలా మంచి విషయం. ఆయనకు స్తుతి అంటే చాలా ఇష్టం. ఆయనకు జిహ్వ ఫలం అర్పించడం మన విధి. కనుక ఆనాడు దావీదు స్తుతికి సంబంధించినటువంటి గొప్ప ఒరవడిని సృష్టించాడు. ఆయన జీవితమంతా పాటలతో దేవుని మహిమపరిచాడు. అదే విధంగా మరి దేవుడు ఉండేటువంటి ఒక ప్రత్యేకమైన ప్రదేశం మందసం దగ్గర ఆయనను అలా ఆరాధించాలని గొప్ప కీర్తన వ్రాసి ఆయన స్తుతించాడు. ప్రజలందరూ స్తుతించారు. ఈ స్తుతి ఒరవడి ఆనాటి నుంచి నేటి వరకు వస్తున్నది. కనుక మన జీవితంలో ప్రార్థన ఎంత ప్రాముఖ్యంగా ఉందో అలాగే ఆరాధన కూడా అంతే ప్రాముఖ్యతను సంతరించుకున్నది. ప్రార్థన లేని జీవితం, ఆరాధన లేని క్రైస్తవ్యం వృధా, వ్యర్థం. కనుక ప్రతి క్రైస్తవుడు తనకు దేవుడిచ్చినటువంటి రక్షణ పాత్రను చేతబుచ్చుకొని ఆరాధించాలి. ఆరాధన దేవునికి ఇష్టమైనటువంటి అర్పణ. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవుని ఆరాధించడానికి గొప్ప ఉదాహరణగా ఈ యొక్క వాక్యము ఉన్నది. కనుక ఆనాడు దావీదు ఏ విధంగా గొప్ప కీర్తన రాసి ఆయన ఆ కీర్తన అంతా పాడాడో, మనం కూడా మన జీవితంలో పాటలు పాడుతూ దేవుని మహిమపరిచే వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, మా జీవితంలో ఆరాధన ఒక భాగం అయిపోయింది. నిత్యం నిన్ను స్తుతించేటువంటి వ్యక్తులనుగా మీరు మమ్మల్ని మార్చుకున్నందుకే వందనాలు. ఆనాడు దావీదు తన జీవితాంతం నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ నీ సన్నిధిలో ఆయన నిన్ను ఎంతో హెచ్చించి ఘనపరిచినాడు. ఆ యొక్క ఒరవడిని, ఆ యొక్క ఆనవాయితీని మేము కూడా నేర్చుకున్నాం.
నిన్ను మేము ఆరాధించడం మాకెంతో అదృష్టం కనుక ప్రభువా, నీవిచ్చిన రక్షణ పాత్రను చేతపుచ్చుకొని నాయన మేము ఈ ఉదయకాలంలో నిన్ను స్తుతిస్తూ, కీర్తిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ ఆరాధించేటువంటి సమయం మీరు మాకు ఇచ్చినందుకే వందనాలు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా నీవు మాకు క్షేమాన్ని ఇవ్వండి. వచ్చే ప్రతి కీడు అపాయం నుంచి తప్పించండి. నీ కొరకు వాడుకోమని, నీ కొరకు నిలబెట్టుకోమని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.